ఎందుకంటే ఆయనలాగా ఈ సమాజం ఆలోచించలేకపోతుంది చెప్పండి. ఒక తప్పును గురించి చెప్పే నువ్వు ఒక మంచిని గురించి ఎందుకు చెప్పలేకపోతున్నావు? పక్షపాతం, కులమనే పక్షపాతం, మతమనే పక్షపాతం, ప్రాంతమనే పక్షపాతం లేదా? ఈ దేశంలో ప్రతి మనిషికి ఉన్నది ప్రాంతీయ తత్వం, మతతత్వం, కులతత్వం. ఎక్కడివయ్యా ఇవన్నీ? చెడును గూర్చి మాట్లాడడానికి ఇష్టపడే నువ్వు ఒక మంచిని గూర్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? వైరల్ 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 అంటున్నావే. ఏమంటే ఏ న్యూస్ని మీరు చూస్తారు చెప్పండి? దేని ట్రెండింగ్లోకి వస్తుంది చెప్పండి? సోషల్ మీడియాలో ఏది ట్రెండింగ్లోకి వస్తుంది? ఒక అక్రమం ట్రెండింగ్లోకి వస్తుంది, ఒక అన్యాయం ట్రెండింగ్లోకి వస్తుంది. మంచి వస్తుందా ట్రెండింగ్లోనికి? రాదు, రానివ్వదు ఈ సమాజం. సమాజం బాగులేదండి. అందుకే అలాంటి సమాజాన్ని సంస్కరించడానికి వచ్చాడు యేసు. యేసు ప్రభు తీసుకొచ్చారట ఒకరోజు ఒక ఆవిడ్ని. ప్రభువా వచ్చారు కొంతమంది అతిరథ మహారథులు, పెద్దలు, సమాజంలో పెద్ద పేరు కలిగిన పెద్ద మనుషులు వచ్చి అడుగుతున్నారట, ఎందుకర్రా వచ్చారు మీరంతా? చూడు ప్రభువా, ఇదిగో మీ ముందుకు తీసుకొచ్చామే ఈ స్త్రీ, ఈమె వ్యభిచారము చేయుచుండగా, వ్యభిచారము చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం మేము. ఆహా, ఎంత గొప్ప పని చేశారా మీరంతా. ఏమండి అంటే ఎక్కడ తిరుగుతున్నారు? రెడ్ లైట్ ఏరియాలో మీకేంట్రా పని? రెడ్ లైట్ ఏరియాలో మీకేంటి పని? అక్కడికి ఎందుకు వెళ్ళావు నువ్వు? సరే, వ్యభిచారం ముందు పట్టబడిన స్త్రీని తీసుకొచ్చావు, పురుషుడేడి, మగోడేడి? ఏమండి స్త్రీ ఒక్కరిదే వ్యభిచారం చేస్తుందా పురుషుడు లేకుండా చెప్పండి? తప్పు చేసిన మగాడేడిరా? మీలో కొంపతీసి ఒకడేంటి ఆడు? అలాగనే కావచ్చు. యేసు ప్రభువును తప్పు పట్టుకుందామని తప్పు చేసింది ధర్మశాస్త్ర ప్రకారంగా రాళ్లతో కొట్టాలి కదా, కొట్టేమంటావా వేసేయమంటావా అడుగుతున్నారు దుర్మార్గులు. మాట్లాడటం లేదు ఆయన. ఈ దుష్టులకు సమాధానం ఇవ్వడం ఏంటి? దుర్మార్గులు, వీళ్ళు చెడుతనం తెలుసు నాకు. మాట్లాడలేదు. అయినా పట్టు వదలని విక్రమార్కులు వీళ్ళు అడుగుతున్నారు యేసు ప్రభు, ఏ మాట్లాడవా నువ్వు, మాట్లాడవా నువ్వు, మాట్లాడవా? మరి అది అడిగిన దానికి సమాధానం చెప్పాలిగా. తలెత్తాడు, ఒకే మాట మాట్లాడాడు. ఏమన్నా తెలుసా? మీలో పాపము లేనివాడు మొట్టమొదట రాయి తీసి వెయ్యండి ఆవిడ మీద. తప్పు లేనివాడు, మీలో తప్పు లేనివాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 7వ వచనం. యోహాను సువార్త 8వ అధ్యాయం 7వ వచనం. వారు ఆయన పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి,
మీలో పాపము లేనివాడు
మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద వెయ్యండ్రా, రాయి వెయ్యండ్రా అన్నాడు. <laughs> ఏం జరిగింది? 9వ వచనం, వారు ఆ మాట విని, అందులో పెద్దోళ్ళు ఉన్నారట, చిన్నోళ్ళు ఉన్నారట, అందరూ ఒకని వెంట ఒకడు వెళ్ళిపోయారట, పరార్. ఏమిటి, యేసు ఒక్కడే ఉన్నాడట. తలెత్తి చూసేసరికి నేరస్థాపన చేసిన ఈ నేరస్తులందరూ ఈ న్యూస్ మీడియా ఛానల్స్ ఎవరు లేడట. తప్పు జరిగింది అనుకోండి, ఓ మైకులు పట్టుకొని వస్తారండి, ఐస్ ఫ్రూట్లు పెట్టాడు, మూతి దగ్గర పెట్టి ఏం చెప్తారు మీరు దీనికోసం? ఏం చెప్తారు? ఏం చెప్పాలరా నీకు? చెడు కోసం ఏంట్రా చెప్పేది నీకు? ఇక్కడ మంచి జరుగుతున్నది ఎక్కడ ఉండాలిరా మైకులు? అసలు ఎక్కడ ఉండాలి చెప్పండి మైకులు? సమాజాన్ని సంస్కరించే ఇలాంటి సభల కోసం ఎక్కడ ఉండాలి? ఈ టేబుల్ ఈ మూల నుంచి ఆ మూల వరకు అన్ని ఛానల్ మైకులు ఎక్కడ ఉండాలి? ఎక్కడ పెడతారు మీరు? దందాలు చేసే మినిస్టర్ల దగ్గర, గుడ్డలిప్పు తిరిగే ఏమండి సినీ హీరోయిన్స్ దగ్గర, హీరోల దగ్గర, కోట్ల రూపాయలు కొల్లగొట్టే దుర్మార్గుల దగ్గర, నేరస్తుల దగ్గర పెడతారు ఎందుకురా మైకులు? ఏమి నేర్పిస్తారు సమాజానికి? ఇప్పుడు యేసు ప్రభు తెచ్చిన వాళ్ళు వీళ్ళు ఒకటే కదా మీరు చెప్పండి? ఒకటే ఒక్కటే. ఏం చేయాలి చెప్పండి ఇలాంటి వాళ్ళని? ఏం చేయాలి చెప్పండి ఇలాంటి వాళ్ళని? తప్పు లేకపోతే రాయి వెయ్యండి రా. ఏమంటే న్యూస్ మీడియా వాళ్ళు అందరూ తప్పులు చెప్తారు కదా, ఈ మినిస్టర్ ఎలాంటి వాడు, అక్కడ ఎలాంటి వాడు, ఈమె చెడ్డది, వాడు చెడ్డోడు. ఏంటంటే న్యూస్ మీడియాలో చేసిన వాళ్ళందరూ కూడా ఉత్తములా? ఏమంటే చెప్పండి? న్యూస్ మీడియాలో ఏ న్యూస్ ఛానల్ కానివ్వండి, ఏ పత్రిక కానివ్వండి, ఏంటి వాడి దగ్గర దందాలు లేవా? వాడి దగ్గర మోసాలు లేవా? వాడి లోపల అన్యాయాలు జరగటం లేదా? ఎందుకు చెప్పవు? చెప్పను. నేనే కదా న్యూస్ మీడియా వాడిని. నా కోసం నేను చెప్పుకుంటే నా పరువు పోదు. ఎదుటి వాడి కోసం చెప్పడానికైతే నేను సిద్ధం, నా కోసం చెప్పడానికి మాత్రం నేను చెప్పను. ఏంటిరా ఈ స్వార్థం, ఈ పక్షపాతం? అంటే తప్పు చేస్తే ఎదుటోడు నేరస్తుడు, నువ్వు తప్పు చేస్తే నీ వాడు తప్పు చేస్తే మాత్రం కప్పుకుంటావా? ఇది ఎక్కడి పక్షపాతం? ఇలాంటి దుర్మార్గతతో సమాజం నిండిపోయినందుకు ఆ మాయకురాలను తీసుకొచ్చారండి. ఒక్కతే నిలబడిందటండి. యేసు తలెత్తి చూశాడటండి. ఆమెను పిలుస్తున్న సంబోధన చూడండి, సంబోధన. వ్యభిచారం ముందు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన స్త్రీని న్యూస్ మీడియాలో అయితే ఏం రాస్తారండి? పలానా సుగంధ అమ్మ అంటారా? పలానా పార్వత అమ్మ అంటారా? వేశ్యావృత్తికి అలవాటు పడిన పడతి. వేశ్యావృత్తికి అలవాటు పడిందా? నువ్వు మంచోడు, మరి నువ్వే తప్పు చేయలేదు, అందుకే దేవుని చట్టం ఏముందో తెలుసా? ఒరే, వ్యభిచారం చేస్తే చట్టం దృష్టిలో, నీ చట్టం దృష్టిలో నేరం, కానీ నా చట్టం దృష్టిలో దేవుని చట్టం ఏమన్నాడో తెలుసా? నీ ఊహలలో ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే ఆ స్త్రీతో తన హృదయమందు వ్యభిచారము చేసిన వాడు అగును. నా దృష్టిలో నువ్వు ఆల్రెడీ వ్యభిచారిరా. నువ్వు ఆమె దగ్గరికి వెళ్ళలేదు, ఆవిడతో మాట్లాడలేదు, మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళలేదు, కలుసుకోలేదు, ఏమీ జరగలేదు. చూపు చూసావంతే ఇలాగ కొరికినట్టు కొరకొర కొరకొర అయిపోయావు నువ్వు. అక్కడే నువ్వు నేరస్తుడివి. ఇది దేవుని చట్టం పట్టుకుంది, మానవుల చట్టం సాక్ష్యాధారాలతో రెడీ హ్యాండెడ్గా దొరకాలి. అది మళ్ళీ ఆమ్యామ్యాలు తిరిగితే మళ్ళీ తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేసేస్తారు వీళ్ళు. నేరస్తుడేమో నిర్దోష అయిపోతాడు, నిర్దోషేమో దోష అయిపోతాడు. ఇది సమాజం. తలెత్తి చూశారట. ఏమని సంబోధిస్తున్నాడు? అమ్మా. ఏమండి అమ్మా అని పిలిచాడు అంటే యేసు ప్రభు ఎలాంటి దృష్టితో ఆమెను చూశాడండి? తప్పు చేసింది కదా, ఒళ్ళు అమ్ముకుంది కదా, ఈడు గౌరవించవలసింది ఏంటి అనుకున్నాడా? లేదండి. తనకు జన్మనిచ్చిన ఒక తల్లిని ఆమెలో చూశాడండి. అదండి అనుకున్న గొప్ప మనస్సు. ఆమెతో చెప్పాడు, అమ్మా నీకెవరో నేరం శిక్ష విధించలేదా అని అన్నప్పుడు ఆమె అంది, అయ్యా లేదు ప్రభువా, నాకెవ్వరూ శిక్ష విధించలేదయ్యా. అందుకు యేసు అంటున్నాడు ఆమెతో, నేను కూడా నీకు శిక్ష విధించను, నేను మంచోణ్ణి, ఏ పాపమో నాలో లేదు, రాయెత్తు కొట్టే అధికారం నా దగ్గర ఉంది, కానీ నిన్ను కొట్టనమ్మా, నిన్ను కొట్టను. ఎందుకో తెలుసా? నీ బ్రతుకు మీద నేను సంతకం చేయాలి అనుకుంటున్నాను. ఈ క్షణం నుంచి నీ బ్రతుకును మార్చాలి అనుకుంటున్నాను సమాజంలో అని చివరిగా ఒకటే మాట చెప్పాడు ఆమెతో. ఏంటో తెలుసా అది? నీవు వెళ్ళి ఇక పాపము చేయకు. అది మార్చేసిందండి ఆమె జీవితాన్ని. ఎందరు వ్యభిచారులు మారిపోయారు, ఎందరు సుంకరులు మారిపోయారు, ఎందరు పాపులు మారిపోయారు, ఎందరు నరహంతకులు మారిపోయారు. అదే that is the power of Christ. యేసు క్రీస్తుకున్న శక్తి అది, ఆయన వాక్యానికున్న శక్తి. ఈరోజు అంత గొప్ప శక్తిని ఇదిగోండి ఈ పుస్తకంలో మనం పొందామండి. ఎంత అదృష్టవంతులు మనం, ఎంత భాగ్యవంతులు మనం. ఆ ఒక్క తీర్పు ఆమె బ్రతుకును మార్చేసిందండి. అదండి ప్రభువు చేసిన ఆమె బ్రతుకు మీద సంతకం. మార్పు. సంతకం అంటే ఏంటి? మార్పు. తప్పు చేసిన ఆమె పశ్చాత్తాపంతో నిండిపోయి ఇంక ఎన్నడూ నేను పాపము చెయ్యకూడదు అని ఒక సన్మార్గంలో నడిచేదే సిద్ధపడిందే, అదేనండి మార్పు. కానీ ఈ లోకం చేసే మార్పు ఏంటి చెప్పండి? ఈ లోకం తీర్చే తీర్పు ఏంటి చెప్పండి? ప్రతి వ్యక్తిని నేరస్తులుగా చూచే వీళ్ళు ఏమండి, మంచిలో కూడా చెడును వెతికే వీళ్ళు ఇక చెడులో మంచిని వెతుకుతారా వీళ్ళు? చెప్పండి, ఈ సమాజంలో చెడులో మంచిని చూడగలదా? ఒక తప్పును కూడా క్షమించి ఒక మంచిగా ప్రేమించి సన్మార్గంలో మార్చగలదా? మార్చలేదు. అందుకే ఈ సమాజం చేయలేనిది పగిలిన ఆమె జీవితం మీద, వ్యభిచారి అని ముద్రపడిన ఆమె జీవితం మీద ప్రభు చేసిన సంతకం ప్రపంచంలో ఏ నరుడు సాధించని ప్రత్యేకత, మనిషి మనస్సును మార్చే ప్రత్యేకత ఇక ఎవ్వరి దగ్గర లేదు. ఒక మనిషిలోని మార్పును తీసుకుని రావాలి అంటే యేసు మాటే దానికి శరణ్యం. అందుకేనండి ప్రాణం పెట్టాడు, అందుకేనండి తన రక్తాన్ని కార్చాడు, అందుకేనండి ఈ సమాజాన్ని తన రక్తంతో ప్రోక్షించి పవిత్రులుగా పరిశుద్ధులుగా చేయాలి అనుకున్నాడండి. మతాన్ని స్థాపించడానికి రాలేదండి, కులం యొక్క కట్టుబాట్లను స్థిరపరచడానికి రాలేదండి. సర్వమానవాళి కోసం, సర్వమానవాళిని దేవుని ఎదుట పరిశుద్ధులుగా పవిత్రులుగా నిలబెట్టుట కోసం అందుకు వచ్చాడండి భూమి మీదికి ఆయన. అతని ఆవిష్కరణ భూమి మీద అందుకే జరిగింది ప్రియులారా. అది మీరు నమ్మిన ప్రభు యొక్క కీర్తి, ఖ్యాతి, ఘనత, గొప్పతనం. అలాంటి మహోన్నతమైన వ్యక్తిని నమ్మిన మనం ఎంతో భాగ్యులం, అదృష్టవంతులం.